హాయ్ అండి అందరికీ. ఈ ఆకు అందరికీ తెలిసే ఉంటుంది దాదాపు, పిప్పింటాకు. ఈ ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకు రసాన్ని తీసి మనం ఎలర్జీ ఉన్న వాళ్ళు రాసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఆకుని మంచిగా మిక్సీకి వేసుకొని పట్టుకొని పసుపు కలిపి పెట్టుకోవాలి. ఎలర్జీ తొందరగా తగ్గుముఖం పడుతుంది. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు, ఎలర్జీ తొందరగా తగ్గుతుంది. అలాగే ఈ అలాగే ఈ ఆకు రసము పుచ్చిపోయిన పన్ను దగ్గర కూడా కొంచెం ఉప్పు పసుపు కలిపి పుచ్చిపోయిన పన్ను దగ్గర కూడా పెడితే పుచ్చి పన్నుకు కూడా పళ్ళు తీపి అనేది లేవదండి. పన్ను తీపికి కూడా ఈ పిప్పింటాకుని వాడుతుంటారు. దీని వేరు కూడా పనికొస్తుంది ఆఖరికి. దీని వేరు కూడా దీని వేరు రసాన్ని తీసి కొంచెం తేనెతో కలుపుకొని తాగుతుంటారు. దానివల్ల క్యాన్సర్ కూడా తగ్గుముఖం పడుతుందని చెప్తున్నారు నిపుణులు. ఇది చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ పిప్పింటాకు వల్ల. పిప్పింటాకు అయితే మంగు మచ్చ మంగు మచ్చ కూడా పోతుంది, మంగు మచ్చ కూడా తగ్గుతుంది. కొంచెం పసుపు వేసుకొని మంగు మచ్చ ఎక్కడైతే మంగు మచ్చ ఉందో ఆ ప్లేస్లో కొంచెం పసుపు వేసుకొని మంగు మచ్చ ఈ రసంతో రుద్ది పెడితే ఒక నెల రోజులు వాడితే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా నెల రోజులు ఖచ్చితంగా మానకుండా నెల రోజులు ఖచ్చితంగా వాడండి, మంగు మచ్చ ఖచ్చితంగా పోతుంది. పిప్పింటాకు రసాన్ని పసుపు వేసి కలిపి ఎక్కడైతే మచ్చ ఉందో అక్కడ పెట్టండి. ఈ పిప్పింటాకు చాలా విరివిగా ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది. దీన్ని పిచ్చి చెట్టు అనుకుంటారు చాలామంది, కానీ పిచ్చి మొక్క కాదు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి పిప్పింటాకు వల్ల. కొంతమందికి గాయాలయ్యి ఆ గాయాలు తగ్గవు. షుగర్ ఉన్న వాళ్ళకైతే తొందరగా గాయాలు మానవు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా దీని ఆకురసం తీసి పసుపుతోని కాటు దెబ్బ తగిలినంత చోట రాసుకొని కట్టు కట్టుకుంటే తొందరగా నయమవుతుంది. ఒక నాలుగు ఆకుల రసాన్ని లోపల తాగినా కూడా తొందరగా తక్కువైతుంది. దీనివల్ల చాలా ఎలర్జీ ప్రాబ్లాలు వెళ్ళిపోతాయి చర్మ చర్మంలో. కొంతమందికి చెవిపోట్లు వేస్తుంది. చెవిపోట్లు వేసినప్పుడు స్కానింగ్ తీస్తారు, ఇయర్ డాక్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అలా ఎన్ని చేసినా తగ్గదు కొంతమందికి. అట్లాంటప్పుడు దీని ఆకు రసాన్ని రెండు చుక్కలు తీసి మన చెవిలో వేసుకుంటే చెవిపోటు తొందరగా తక్కువైతుంది. చెవిపోటు తొందరగా తక్కువైతుంది. ఎన్నో సిరప్లకి తక్కువ, ఎన్నో చుక్కల మందులు ఇచ్చినా ఎన్నో తగ్గని దానికి ఈ రసంతో తొందరగా చెవిపోటు అనేది తగ్గుతుంది. ఇది ఎక్కడో ఎక్కడ పడితే ఎక్కడ మొలిస్తే దీన్ని పిచ్చి మొక్క అని మనం పట్టించుకోం. చాలా వరకు ఈ పిచ్చి మొక్క అనుకొని వదిలేస్తాం. దీంట్లో యాంటీబయాటిక్ అని గుణాలు ఉన్నాయి, యాంటీబయాటిక్ గుణాలు ఉన్నాయి దీంట్లో. ఈ మొక్క చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క. దీన్ని పిప్పింటాకు అని మొక్క అంటారు.
కొంతమందికి మూర్ఛ వ్యాధి వస్తుంది. మూర్ఛ వ్యాధి వచ్చిన వాళ్ళు దీని నాలుగైదు ఆకుల రసాన్ని తీసుకొని ఇందులో ఆవు వెన్న ఆవు వెన్న తీసుకొని రెండు సమపాలంగా కలుపుకొని ఒక వారం రోజులు తాగితే మూర్ఛ వ్యాధి అనేది తగ్గుతుంది. అలాగే ఇది కామెర్లను కూడా తగ్గిస్తుంది. కామెర్లకు కూడా దీని రసం తీసుకొని తేనెతో కలిపి తీసుకుంటే కామర్లు కూడా త్వరగా తక్కువవుతాయి. చర్మ సమస్యలను, ఎలర్జీని తొందరగా నయం చేస్తుంది. చిన్నపిల్లలకి ఊరికూరికనే ర్యాషెస్ వస్తాయి, అది ఎందువల్ల వస్తుందో కూడా తెలియదు. అందుకని అలాంటప్పుడు దీని రసాన్ని తీసి పసుపు పూసి మంచిగా పసుపుతో కలిపి పిల్లలకి ఒళ్ళంతా పట్టించి ఒక పది నిమిషాలు ఆరనిచ్చినాక దీన్ని స్నానం చేయించాలి. అలా రెండు మూడు సార్లు చేయిస్తే పిల్లలకి మంచి రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ సారే మంచి రిజల్ట్ కనబడుతుంది. ఎలర్జీ తొందరగా తక్కువ అవుతుంది. ఇది మూర్ఛవ్యాధికి పనిచేస్తుంది, క్యాన్సర్ ఉన్న వారికి పనిచేస్తుంది, మంగు మచ్చల వారికి పనిచేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే దీని ఉపయోగాలు చాలా. కొంతమందికి జలుబు, దగ్గు ఇలాంటివి వస్తాయి, ఊరికే అవుతూనే ఉంటాయి జలుబు అనేది కొంతమందికి. అలాంటి వాళ్ళు ఈ మొక్క రసాన్ని తీసుకొని కషాయంలాగా కాసుకొని వడకట్టుకొని తాగినా మంచి రిజల్ట్ ఉంటుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కానీ మనం దీన్ని పిచ్చి మొక్క అని తీసి పడేస్తాం. ఊర్లలో అయితే చాలా విధ విధాలుగా చెప్తారు వీటి గురించి, చాలా ఉపయోగాలు చెప్తారు ఊర్లలో అయితే. మనకు నేను చెప్పిన దాంట్లో ఒక పావులంతే, కాకపోతే ఊర్లలో అడిగిన అడిగి చూడండి, చాలా పిప్పింటాకు గురించి చాలా ఉపయోగాలు చెప్తారు ఊర్లలో. దీన్ని పిప్పింటాకు అంటారు, కొంతమంది కుప్పెంటాకు అంటారు. దీన్ని రెండు పేర్లతో పిలుస్తుంటారు. ఇది ఎక్కడ పడితే అక్కడ విరివిగా మొలుస్తుంది కుప్పింటాకు. చాలా ఉపయోగాలు ఉన్నాయి కుప్పింటాకు వల్ల. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ మొక్క చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందుకనే మనం అందరం మొక్కలను పెంచుదాము.